వెంకటేశయ్య మనము ఈరోజు ఈ గురువు మే ఒకటో తారీఖు నుంచి మేష మేషం నుంచి వృషభంలోకి మారుతుండడం వల్ల ద్వాదశ లగ్న రాశులకి కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం సింహలగ్నం సింహరాశి ఈ యొక్క సింహ లగ్నానికి పదవ స్థానంలో గురువు సంచరించడం వల్ల వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి మంచి రాణింపు గుర్తింపు ఉంటుంది నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా ఉద్యోగం లభించే అవకాశాలు బాగా ఉంటాయి ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు లభించే అవకాశం ఉంది ఏదైనా ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ కోరుకున్న ఆ ట్రాన్స్ఫర్స్ కూడా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి వ్యాపారస్తులు బాగా వ్యాపారాలు రా బాగా రాణించగలుగుతారు అలాగే ఈ రాజకీయ నాయకులకు కూడా రాజకీయంగా ఉన్నత స్థాయి పదవులు ఇట్లాంటివి లభించే అవకాశం ఉంది అనే అలాగే సినిమా రంగం వాళ్ళు కూడా వాటికి సంబంధించిన వృత్తుల్లో బాగా రాణింపు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది అలాగే ఉన్న స్థితి నుంచి బాగా హై రేంజ్కి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి ఈ సమయంలో కాబట్టి ఈ సమయాన్ని సరైన సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే అన్ని పనులకు ఇంకా మంచి జరిగే అవకాశం ఉంది అలాగే కుటుంబ స్థానం రెండవ స్థానం మీద గురువు యొక్క శుభదృష్టి ఉండడం వల్ల ధనకారకత్వం కూడా గురుడికి రావడం వల్ల ధనాభివృద్ధి కుటుంబాభివృద్ధి ఆకస్మిక ధనలాభాలు ఆకస్మిక ప్రాప్తి ఆకస్మిక శుభ సంఘటనలు ఇట్లాంటివి కుటుంబంలో జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి అలాగే నాలుగు భూస్థానం కాబట్టి భూములు స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది సుఖ సంతోషాభివృద్ధి పరిపూర్ణంగా జరుగుతుంది తల్లికి ఆరోగ్యం మెరుగు అనారోగ్య సమస్యలు ఉంటాయి కనుక అవన్నీ తొలగిపోయి ఆవిడికి ఆరోగ్యాలు మెరుగుపడే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి అలాగే సుఖ సంతోషాభివృద్ధి మరియు భూములు స్థిరాస్తులు వాటి యొక్క విలువ బాగా పెరగడం ఏదైనా కొనాలనుకుంటే కనుక మంచి రేటుకి మీకు భూమి తక్కువ రేటుకి భూములు లభ్యమయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా గురువు కట్టెనీళ్ళకు కారణం కాబట్టి కట్టెనీళ్ళు బాగా కట్టెనీళ్ళు ఇట్లాంటివి అపార్ట్మెంట్లు కానీ ఇట్లాంటివి కొనే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి గురువు కుజుడుతో కలిసినప్పుడు గురువు చూస్తున్న ఇంట్లోనే కుజుడు కూడా చూస్తున్నప్పుడు ఏ భావనైతే అయితే చూస్తాడో ఆ భావం మీద కుజుడు వచ్చినప్పుడు మాత్రం స్పష్టంగా భూములు స్థిరాస్తులు ఇట్లాంటివి బాగా ఎక్కువ కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి అలాగే ఈ యొక్క గురువు ఆరును కూడా చూడడం వల్ల లోన్ల కోసం ట్రై చేసే వాళ్ళకి తొందరగా లోన్లు మంచు మంజూరయ్యే అవకాశం ఉంటుంది శత్రు రోగ రుణాది పీడలు కూడా చాలా తక్కువగా ఉంటాయి అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో చేయగలుగుతారు సకాలంలో నెరవేర్చగలుగలుగుతారు కాబట్టి ఈ ఈ యొక్క శుభ ఫలితాలన్నీ కూడా సరైన మీరు సరిగ్గా దేవుణ్ణి బాగా ఉపాసన చేయడం దైవ బలం కూడా వీరు ఇంకా పెంపొందించుకున్నట్లయితే కనుక ఈ పరిపూర్ణమైన ఫలితాలను ఇంకా పొందగలుగుతారు అలాగే ఆకస్మిక ఈ గురువు కుజుడితో పాటు కలిసినప్పుడు ఆకస్మిక ధన ధనప్రాప్తి కూడా కలిగే అవకాశం ఉంది ముఖ్యంగా ఈ వృషభంలో మరియు వృశ్చికంలో కుజుడు వచ్చినప్పుడు ఆ స్థానాన్ని కుజుడు చూసినప్పుడు ఈ యొక్క ప్రభావాలు ఇంకా బాగా పెరిగిపోయే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి అలాగే ఆరు మీద కుజుడు వచ్చినప్పుడు కూడా ఆరుని ఆల్రెడీ గురువు చూస్తున్నప్పుడు ఈ చూస్తున్నాడు కాబట్టి ఆ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి అలాగే ఈ యొక్క రెండో స్థానంలో కూడా కుజుడు వచ్చినప్పుడు కూడా ఈ ప్రభావాలు ఇంకా ఫలితాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి అలాగే రవి వచ్చినా కూడా కొద్దిగా ఫలితాలు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే రవి ఉన్న స్థానాన్ని చూసే స్థానాన్ని ప్రభావితం చేస్తారు కాబట్టి ముఖ్యంగా రవి వృషభంలో కానీ మరియు నాలుగు అంటే వృష్టికంలో కానీ ఉన్నప్పుడు మాత్రం ఈ యొక్క శుభకరమైన ఫలితాలు ఇంకా కూడా బాగా పెంపొందే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి గురువు కుజుడితో పాటు కలిసినప్పుడు అలాగే ఏడో స్థానం మీద కుజుడు వచ్చినప్పుడు గోచర రీత్యా తొందరగా వివాహం అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ప్రయత్నిస్తే కనుక వందకు శాతం అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది గురు కుజులు కలిసినప్పుడు గురువు చూసే స్థానాన్ని కుజుడు కూడా చూస్తున్నప్పుడు మాత్రం స్త్రీల వల్ల స్త్రీలైతే పురుషుల వల్ల పురుషులైతే స్త్రీల వల్ల ధనం లభ్యమయ్యే అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క గురువు శుక్రుడితో కానీ మరియు బుధుడితో పాటు కలిసినప్పుడు మాత్రం కొద్దిగా స్త్రీ మూలకంగా సమస్యలు ఉండే అవకాశం ఉంది పురుషులైతే స్త్రీలైతే కనుక పురుషుల మూలకంగా కొన్ని కొన్ని స్వల్పమైన ఇబ్బందులు సమస్యలు ఇట్లాంటివి కొద్దిగా తలెత్తే అవకాశాలు ఉంటాయి అలాగే కుజశుక్రులు కలిసిన ఈ సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే కనుక ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు అలాగే గురుకుజులు గురు రవిలు కలిసినప్పుడు అలాగే వాళ్ళిద్దరు ఒకరినొకరు చూసుకున్నప్పుడు మాత్రం ఆకస్మిక లాభాలు ఆకస్మిక ధన ప్రాప్తి అనుకునే విధంగా అదృష్టం కలిసి రావడం కలిసి వచ్చి మీరు ఏదైతే ఉన్నారో ఆ స్టేజ్ నుంచి ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి అలాగే మీరు ఇంకా కూడా దైవీకమైన బలం శక్తి పెంపొందించుకోవాలనుకుంటే కనుక మీరు సింహ లగ్నంలో కనుక పుట్టినట్లయితే రాశి కాదండి లగ్నంలో కనుక పుట్టినట్లయితే కనుక మీరు కనకపుష్యరాగం ఉంగరాన్ని చూపుడు వేలికి ఒక రెండున్నర నుంచి మూడు క్యారెట్ల ప్రమాణంగా ధరించినట్లయితే కనుక ఇంకా యోగాభివృద్ధి బాగా కావడం మరియు దైవ బాగా పెరగడం మరియు విద్యాభివృద్ధి బాగా కావడం ఇట్లాంటి శుభకరమైన మంగళకరమైన ఫలితాలు ఇంకా కూడా పెంచుకోగలిగ పెంచుకోగలుగుతారు అన్ని పరాలకు కూడా ఇంకా బాగుండే అవకాశం బాగా ఉంది అలాగే గురుచరిత్ర పారాయణమా అలాగే హనుమాన్ చాలీస పారాయణం ఇట్లాంటివి చేసుకోవడం వల్ల అలాగే పెద్దవాళ్ళని రోజు దండం పెట్టుకుని మీరు ముందుకెళ్ళినట్లయితే కనుక మీరు ఏదైతే వాళ్ళ సలహా సలహాలు సంప్రదింపులు కూడా వాళ్ళతో చేసి వాళ్ళ సలహాలను బట్టి కూడా కొన్ని ఫాలో అవ్వడం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది మీరు అనుకున్న పనులు కూడా సకాలంగా నెరవేరుతాయి శుభం అన్ని పనులకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది గురుకుజులు కలిసినప్పుడు గురువు చూసే స్థానాన్ని కుజుడు కూడా చూస్తున్నప్పుడు మాత్రం స్త్రీల వల్ల స్త్రీలైతే పురుషుల వల్ల పురుషులైతే స్త్రీల వల్ల ధనం లభ్యమయ్యే అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క గురువు శుక్రుడితో కానీ మరియు బుధుడితో పాటు కలిసినప్పుడు మాత్రం కొద్దిగా స్త్రీ మూలకంగా సమస్యలు ఉండే అవకాశం ఉంది పురుషులైతే స్త్రీలైతే కనుక పురుషుల మూలకంగా కొన్ని కొన్ని స్వల్పమైన ఇబ్బందులు సమస్యలు ఇట్లాంటివి కొద్దిగా తలెత్తే అవకాశాలు ఉంటాయి అలాగ కుజ శుక్రులు కలిసిన ఈ సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే కనుక ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు అలాగే గురుకుజులు గురు రవిలు కలిసినప్పుడు అలాగే వాళ్ళిద్దరు ఒకరినొకరు చూసుకున్నప్పుడు మాత్రం ఆకస్మిక లాభాలు ఆకస్మిక ప్రాప్తి అనుకునే విధంగా అదృష్టం కలిసి రావడం కలిసి వచ్చి మీరు ఏదైతే ఉన్నారో ఆ స్టేజ్ నుంచి ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి అలాగే మీరు ఇంకా కూడా దైవీకమైన బలం శక్తి పెంపొందించుకోవాలనుకుంటే కనుక మీరు సింహ లగ్నంలో గనుక పుట్టినట్లయితే రాశి కాదండి లగ్నంలో కనుక పుట్టినట్లయితే కనుక మీరు కనకపుష్యరాగం ఉంగరాన్ని చూపుడు వేలకి ఒక రెండున్నర నుంచి మూడు క్యారెట్ల ప్రమాణంగా ధరించినట్లయితే కనుక ఇంకా యోగాభివృద్ధి బాగా కావడం మరియు దైవ బాగా పెరగడం మరియు విద్యాభివృద్ధి బాగా కావడం ఇట్లాంటి శుభకరమైన మంగళకరమైన ఫలితాలు ఇంకా కూడా పెంచుకోగలిగ పెంచుకోగలుగుతారు అన్ని పరాలకు కూడా ఇంకా బాగుండే అవకాశం బాగా ఉంది అలాగే గురుచరిత్ర పారాయణమా అలాగే హనుమాన్ చాలీస పారాయణం ఇట్లాంటివి చేసుకోవడం వల్ల అలాగే పెద్దవాళ్ళని రోజు దండం పెట్టుకుని మీరు ముందుకెళ్ళినట్లయితే కనుక మీరు ఏదైతే వాళ్ళ సలహా సలహాలు సంప్రదింపులు కూడా వాళ్ళతో చేసి వాళ్ళ సలహాలను బట్టి కూడా కొన్ని ఫాలో అవ్వడం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది మీరు అనుకున్న పనులు కూడా సకాలంగా నెరవేరుతాయి శుభం